అందరికీ నమస్కారం. ఏపీలో మరో సంచలన సర్వే అయితే జరిగింది. జగన్ వర్సెస్ చంద్రబాబు అండ్ జనసేన కూటమికి సంబంధించి ఎవరు గెలుస్తారనేది అయితే కనుక ఈ సంచలన సర్వే అయితే చెప్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే మన ఛానల్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం ఏపీ ఎలక్షన్లపైన అయితే కనుక అందరి దృష్టి, అందరి అలాగే ఆసక్తి కూడా నెలకొని ఉంది. సో ఇప్పుడు దీనిపై సర్వేలు అయితే జరుగుతున్నాయి. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక తాజాగా ఏపీలో జరిగిన ఓ సర్వే సంచలనం రేపుతోంది. వచ్చే ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో వివిధ సర్వేలు ప్రజల్లోకి వచ్చిన ఆశ్చర్యం లేదంటున్నారు. అలాంటి ఒక సర్వేని ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు కాండ్రేగుల సారీ కొండ్రేగుల ప్రసాద్ విడుదల చేశారు. తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు నేపథ్యంలో ఏ పార్టీ విజేతగా నిలవనున్నది అన్నది నియోజకవర్గాల వారీగా ఫలితాలను వెల్లడించారు. గత ఎన్నికల్లో వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీల మధ్య హోరాహోరీగా పోరు సాగింది. అటు వైసీపీ, టీడీపీ, జనసేన ఓట్లను లెక్కించి మరీ ఫలితాలను వెల్లడించడం అయితే విశేషమని చెప్తున్నారు. ఈ సర్వేని కొండ్రేగుల ప్రసాద్ ఈ నెల పంతొమ్మిదో తేదీన వెల్లడించారు. ప్రస్తుతం ఈ సర్వే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ మొత్తం నూట యాభై ఒక్క స్థానాలను కైవసం చేసుకుని తమ ఆధిపత్యాన్ని చాటుకుంది. మరోవైపు టీడీపీ కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. ఇప్పుడు జనసేనకు ఒకే ఒక స్థానం ఒక దక్కింది. అయితే ఈసారి వైసీపీ గణనీయమైన సీట్లు పోగొట్టుకోనుందని, వారి సీట్ల సంఖ్య కేవలం ముప్పై నాలుగు తగ్గుతుందని అయితే చెప్తున్నారు. తెలుగుదేశం జనసేన కూటమి నూట నలభై ఒక్కటి స్థానాల్లో ఘన విజయం సాధించనుందని సర్వే తేల్చడం విశేషం. కూటమి స్పష్టమైన మెజారిటీ దిశగా దూసుకెళ్తోందని తాజాగా వెల్లడైన సర్వే ప్రకారం ఉత్తరాంధ్రలో వైసీపీకి ముప్పై నాలుగు సీట్లలో కేవలం ఆరు స్థానాలు మాత్రమే దక్కుతాయని అంచనా వేయడంతో వైసీపీ పార్టీ గట్టి ఎదురుదెబ్బలు తగలనుందని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో వైసీపీ ప్రభావం ఈ ఎన్నికల్లో తగ్గుముఖం పట్టనుందని అయితే తెలుస్తోంది. అయితే కడప, చిత్తూరు, కర్నూలు వంటి ప్రాంతాల్లో వైసీపీకి మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. దీనికి విరుద్ధంగా గోదావరి, కోస్తా జిల్లాల్లోనూ వైసీపీకి ఓటమి తప్పదని అయితే తేలింది. మరోవైపు తెలుగుదేశం జనసేన కూటమి అత్యధిక సీట్లు సాధిస్తుందని అయితే అంచనా వేస్తున్నారు. వైసీపీ గెలుపొందిన ప్రాంతాల్లో స్వల్ప ఓట్ల తేడాతో గెలుస్తారని అంచనా వేస్తున్నారు. ఇక ఐదు వేల కంటే తక్కువ ఓట్ల తేడాతో మెజారిటీ విజయం సాధిస్తుందని అయితే తాజా సర్వేలో తేలిందంటున్నారు. ఇక పాలకొండ, కురుపాం, చీపురుపల్లి, అలాగే జీ మాడుగుల, అరకు, పాయకరావుపేట, పెద్దాపురం, అనపర్తి, రంపచోడవరం, గోపాలపురం, దట్టుపాటు గుడివాడ, పామర్రు, దర్శి, మార్కాపురం, గిద్దలూరు, గూడూరు, రాజంపేట, కడప, రాయచోటి, పులివెందుల, కమలాపురం ఇలా ఇవన్నీ కూడా ఇవన్నింటిలో కూడా వైసీపీ గెలిచే ఛాన్స్ అయితే ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఈ అన్ని ప్రాంతాల్లో కూడా వైసీపీ గెలిచే ఛాన్స్ ఈ నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ గెలిచే ఛాన్స్ ఉందన్నారు. ఇక టీడీపీ మరియు జనసేన కూటమి ఆంధ్రప్రదేశ్లో గణనీయమైన ప్రభావం చూపడానికి సిద్ధంగా ఉందని రెండు పార్టీలు అపరిమితమైన ఆనందం మరియు ఉత్సాహాన్ని అయితే వెదజల్లుతున్నాయి. ఈ పరిస్థితి అయితే నిస్సందేహంగా వైసీపీకి తీవ్ర ఆందోళన అయితే కలిగిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. ఇవన్నీ సర్వేలు మాత్రమే, ఎంతవరకు అనేది అయితే కనుక ఏదైనా సరే ఎలక్షన్ తర్వాతే తేలనుంది. ఫస్ట్లో చెప్పినట్టు రానున్న రోజుల్లో మరిన్ని సర్వేలు వచ్చినా ఆశ్చర్యం లేనట్టే అనుకోవాలి.